దేశవ్యాప్తంగా వందల విమాన సర్వీసులు రద్దయ్యాయి. ఇంకొన్ని వందల సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. లక్షలాది ప్రయాణికులు నరకం చూస్తున్నారు. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లో కనిపించే రద్దీ ఎయిర్పోర్టులో కనిపించింది. ఈ సమస్యలన్నిటికీ ప్రధాన కారణం ఇండిగో ఎయిర్లైన్స్. దేశ విమానయాన చరిత్రలోనే అతి పెద్ద సంక్షోభం అనదగ్గ సమస్య తలెత్తడానికి ఇండిగో ఎయిర్లైన్స్ మేనేజ్మెంట్ నిర్లక్ష్యమే ప్రధాన కారణం. విమాన ప్రమాదాలు నివారించడానికి ఎయిర్లైన్స్ సిబ్బంది వైమానిక నియంత్రణ సంస్థ Director General of Civil Aviation కొత్త నిబంధనలను తీసుకొచ్చింది. రెండు సంవత్సరాలు సమయం ఇచ్చినా చివరి నిమిషం వరకు ఇండిగో మేనేజ్మెంట్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ప్రస్తుత సమస్యకు ప్రధానమైన కారణాల్లో పైలట్లకు ఒక వారంలో ఇచ్చే విశ్రాంతిని ముప్పై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలకు పెంచడం ఒకటి. పైలట్లు వరుసగా రెండు రోజులకు మించి నైట్ డ్యూటీ చేయకూడదు అనే రూల్ మరొకటి. ఈ నిబంధనలు అమలు చేయాలంటే ఇండిగో మరింత మంది పైలట్లను నియమించుకోవాలి. మేనేజ్మెంట్ చివరి నిమిషం వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వల్లే మొత్తం ఎయిర్లైన్స్ ఆపరేషన్స్ గందరగోళంగా మారాయి. కేంద్ర ప్రభుత్వం డెడ్ లైన్ను పొడిగిస్తుందని ఇండిగో యాజమాన్యం భావించి ఉండొచ్చు. ఇతర ఎయిర్లైన్స్ అన్నీ కొత్త రూల్స్కి అనుగుణంగా స్టాఫ్ని పెంచుకోవడంతో కేంద్రం డెడ్ లైన్ని పొడిగించలేదు. ఇంకేముంది, కొత్త రూల్స్ పాటించలేక ఇండిగో చేతులెత్తేసింది. దాని ఫలితంగా తలెత్తిన కష్టాలు, నష్టాలను ప్రయాణికులు అనుభవించాల్సి వచ్చింది. ఇప్పటికిప్పుడు ఇండిగో ఎయిర్లైన్స్ స్టాఫ్ని పెంచుకునే అవకాశం లేకపోవడంతో కేంద్ర ప్రభుత్వమే దిగొచ్చి కొత్త రూల్స్ అమలుపై రెండు నెలల వెసులుబాటు కల్పించారు. ఫిబ్రవరి పదవ తేదీ వరకు ఇండిగో ఎయిర్లైన్స్కు ఇచ్చిన మినహాయింపులు అమల్లో ఉంటాయి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఎయిర్లైన్స్ పనితీరుపై డీజీసీఏ సమీక్ష నిర్వహిస్తుంది. ప్రస్తుతం గందరగోళాన్ని నివారించడానికి మినహాయింపులు ఇచ్చినా లక్షల మందిని కష్టపెట్టిన ఇండిగోపై కఠిన చర్యలు తీసుకోవాలనే ఆలోచనలో ఉంది కేంద్ర ప్రభుత్వం.